రెండు వేల పన్నెండో సంవత్సరంలో నా వివాహం జరిగింది, అక్టోబర్ పదిహేడో తారీఖు. మా తల్లిదండ్రులు నైన్టీన్ సెవెంటీ నైన్ అక్టోబర్ సెవెంటీన్త్న వివాహం చేసుకున్నారు. అదే రోజు, అంటే అప్పటికి సంబంధం సెట్ అయిన తర్వాత ఇంకా దగ్గరలో మాకు రిమార్కబుల్ డే అనేది అదే ఉంది కాబట్టి సరే అదే రోజు పెట్టుకుందాం అనే ఆలోచనలో అక్టోబర్ పదిహేడున వివాహం జరిగింది మాకు, నాకు బ్లెస్సీ గారికి. అయిన తర్వాత యూజువల్గా పెళ్ళైన తర్వాత హనీమూన్ తిరగాలని ఉంటుంది కదా, అటు ఇటు వెళ్ళాలని. అప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే రెండు వేల పన్నెండులో నాకు ఆ అక్టోబర్లో వివాహం నిశ్చయం అవుద్దని తెలియక డేట్లు ఇచ్చేసినవి చాలా ఉన్నాయి, మీటింగ్ల కోసం డేట్లు ఇచ్చేసాను. మరి వాళ్ళకి ఫోన్ చేసి, మరి నాకు పెళ్ళయిందండి, కొంచెం హనీమూన్ వెళ్ళాలి, డేట్లు క్యాన్సిల్ చేస్తారండి, ఒప్పుకుంటారా వాళ్ళు, మరి మీటింగ్స్ అండి మరి ఎలాగండి అని చెప్పి ఉన్నారు. ముంబైలో మీటింగ్స్ పెట్టారు. వాళ్ళకి ఒక చిన్న మాట కన్వే చేసి ఇంకొకసారి ఎప్పుడైనా ఆ మీటింగ్స్ ఏమైనా జరిగిద్దామని ఒక ఆలోచన అనగానే వాళ్ళన్న హబాబే అలా కుదురుతుందండి, కుదరదండి, కావాలంటే ఇద్దరిని వచ్చామనండి, హనీమూన్ ఏదో అంత ముంబైలోనే అన్నారు. సరే అని చెప్పి ఇంకా మీ పెళ్ళైన మూడో రోజు నాలుగో రోజు బయలుదేరిపోయాం మీటింగ్స్ కోసం. అలా మీటింగ్స్కి వెళ్ళిన వాళ్ళం మళ్ళా నెల తర్వాత తిరిగి వచ్చాం. అలా తిరిగి మీటింగ్స్ కోసం వెళ్ళి వెళ్ళి వాక్యాలని చెప్పుకున్న తర్వాత నెల రోజులు తిరిగి వచ్చిన తర్వాత ఒక్క మూడు రోజులు ఖాళీ దొరికింది నాకు బ్లెస్సీ వెస్లీ గారికి. మరి ఎక్కడికి వెళ్దాం అన్నాను. మీరు ఎక్కడికంటే ఎక్కడికంటే అన్నాను. సార్ అండమాన్ వెళ్దాం పదా అని చెప్పి టికెట్లు కొని అండమాన్ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ అండమాన్లో చాలా బాగుంటుంది, అక్కడ నేచర్ అంతా చాలా బాగుంటుంది, ఆ బీచెస్ అన్నీ చాలా బాగుంటాయి. అవన్నీ చూసిన తర్వాత అక్కడ ఓ బ్రదర్ అన్నారు, బ్రదర్ ఇదే ఉంటుందండి, లోపల ఇంకోటి ఉందండి, హ్యావ్లాక్ అంటారు దాన్ని, అసలు మామూలుగా ఉండదండి, అది చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు వెళ్ళాలండి, ఎలాగో వచ్చారు కాబట్టి అది కూడా చూసి వెళ్ళండి. వాటర్లో ప్రయాణం ఒక గంట గంటన్నర లేదా రెండు గంటల ప్రయాణం, ఒక యాభై కిలోమీటర్లు వాటర్లో వెళ్తే అక్కడ ఒక దీవి ఉంటుందండి, దాన్ని హ్యావ్లాక్ అంటారు, అందరూ అక్కడికి వెళ్తారు, most beautiful place in Andaman Nicobar Islands అనగానే సరే టికెట్లు కొనేసుకున్నాము, ఫెర్రీ ఎక్కాం. ఫెర్రీ అంటే ఒక వంద నూట యాభై మంది కూర్చునే ఒక చిన్న ఓడ అనుకోండి. ఫెర్రీ ఎక్కాం. ఎక్కిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగానే ఉంది. బ్లెస్సీ గారు నన్ను చూసి చాలా thanks అండి, ఎంత చక్కని ప్లేసులు తీసుకొస్తారండి అనగానే నేను అన్నాను, ఇదేం చూసావు, ఇంకా చాలా చోట్లకి తీసుకెళ్తానన్నాను. ఆ టైంలో మరి ఆ ప్రభావం అలాంటిది. వెంటనే ఒక ఐదు నిమిషాలు వాటర్లోకి వెళ్ళిన తర్వాత తుఫాన్ స్టార్ట్ అయిపోయింది. ఆ అలలు ఉప్పొంగుతున్నాయి. నేను అప్పటికే గమ్యం చేరాలనే పాటలో రాశాను అల్లడి ఒక వచనం, అలలెన్నో రేగిన. అప్పటికి అలలెన్నో రేగడం అంటే తెలియదు నాకు ఇంకా.
సము సముద్రంలో ఎప్పుడు అలల్లో ఎప్పుడు చిక్కుకోలేదు నేను. ఆ రోజు అదే గుర్తొచ్చేస్తుంది పాట, అలలెన్నో రేగినంటే ఎగిరి కొడతా ఉంటే అలలు మా ఫెర్రీ మీద పడిపోతుంటే కొంచెం మరి ధైర్యంగా ఉండాలి కదా, మగవాడిని కదా, అలా కూర్చున్నా, లోపల ఏదో భయం ఉంది. అప్పుడు బ్లెస్సీ గారు ఆ అలలు కొడతా ఉంటే, మా షిప్ ఎగిరి పడతా ఉంటే ఇలా చూశారు. ఆ చూపులు ఎంత అర్థం ఉందో తెలుసా? ఏమండి ఎక్కడికో తీసుకెళ్తానన్నారు, డైరెక్ట్గా అక్కడికే ప్లాన్ చేశారు మీరు అన్నట్టుగా. అంటే ఎక్కడెక్కడికో అనుకుందామే, మీరు డైరెక్ట్గా పరలోక యాత్ర ప్లాన్ చేశారండి. ఈ హనీమూన్ యాత్ర ఏ యాత్ర అయిపోతున్నప్పుడు పరలోక యాత్రలాగా అయిపోయింది. నిజంగా అలాగే ఉంది సిచ్యువేషన్. సరే, ఈ లోపల అందరూ వామిటింగ్ చేసుకుంటున్నారు, అసలు ఆ ఓడ పరిస్థితి బాలా. ఈ లోపల ఆ క్రూ ఉంటారు కదా, క్రూ వాళ్ళని పిలిచి కొంచెం ధైర్యం తెచ్చుకుందాం అన్న ఆలోచనలో ఆయన వెళ్ళిపోతుంటే, సార్ అంతా ఓకేనా అన్నాను. ప్రయత్నం చేస్తున్నాం కదా అన్నాడు ఆయన. ఉన్న ఆశ కూడా ఏమైపోయింది, చచ్చిపోయింది. ఆయనే ప్రయత్నం అన్నాడంటే ఇంక మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదట. కొన్నిసార్లు అలాంటి సిచ్యువేషన్లో అన్న ఏం పర్లేదు బ్రదర్ అంతా బాగానే ఉంది, మేము ఉన్నాం కదా అంటాడు అనుకున్నాను నేను. అలా అంటే కొంచెం ఏదో ధైర్యం ఉంటుంది. ఆయన అన్నాడు ప్రయత్నం చేస్తాం కదండి అన్నాడు. ఆ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇంక మా జీవితంలో అదే చివరి రాత్రి, చివరి రోజులాగా ఆ అలలు కొడుతూ ఉంటే ప్రియులారా చాలా భయంకర పరిస్థితి. ఒకటే ప్రార్థన చేసాం, ప్రభువా ఉంటే నీ సేవ, లేకపోతే ఇద్దరం ఒక చోట ఉన్నాం కాబట్టి ఒకేసారి ఎక్కడికి, నేను ఒక్కడినే ఉండుంటే ఆమె ఏమైపోదును, అందును బట్టి ఇద్దరం ఒక చోట ఉన్నాం కాబట్టి పర్వాలేదులే. కానీ దేవుడు తన మహత్తైన కృప ద్వారా జాగ్రత్తగా ఆ రోజు నా ఆశ అంటూ ఏదైనా ఉంది అంటే ఆ దరికి ఎప్పుడు చేరుకుంటామా, ఆ ఒడ్డుకి ఎప్పుడు చేరుకుంటామా, ఆ తుఫాన్లోంచి ఎప్పుడు బయటపడతామా, ఇదే ఆశ తప్ప ఇంక వేరే ఆశలేమీ లేవు, వేరే ధ్యాస ఏమీ లేదు. ఆ ఆ అద్దరు ఎప్పుడు వస్తుందా, లేదా ఆ హ్యావ్లాక్ అనే ఆ యొక్క ఆ ద్వీపం, ఆ ఐలాండ్ ఎక్కడో ఎప్పుడు వస్తుందని చెప్పి అలాగే కనిపెట్టుకునే ఆ ఒడ్డు కనబడితే చాలు. ఈ వాటర్ విపరీతంగా చెలరేగిపోతున్న నీళ్లు అలలు కొడతా ఉంటే వీటి నుండి నా ఫోకస్ అంతా ఎక్కడుందంటే నాకు కనుచూపు మేరలో అద్దరు కనబడిన చాలు, we are fine. ఎందుకంటే ఎంతో కొంత ఈత వచ్చు నాకు, పోనీ ఆ టైంలో ఉన్న ఈదుకుని ఎవరినొకరు రక్షించి వెళ్దామన్న ఆలోచన. ఆ అద్దరి కోసం కనిపెట్టిన ఆ రోజు ప్రియులారా ఆశ అంటే ఏంటో నాకు అర్థమైంది. డిజైర్. ప్రభువా నీ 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 మీద నాకు నిరీక్షణ ఉంది ప్రభువా, నా నిరీక్షణాస్పదం నీవే.
బాల్యము నుండి నా ప్రాపకుడు నీవే. ఆ క్రింద వచనాలను మనం చదువుతుంటే చాలా అద్భుతంగా ఉంది. నేను అనేకులకు వింతగా ఉన్నాను, అయినప్పటికీ నా ఆశ్రయదుర్గం నీవే. ఎంత చక్కని మాటలు ఇవన్నీ చెబుతున్నాడు. గాడ్ is our hope. దేవుడే మన నిరీక్షణ. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. భూమియు దాని స్తంభములు లయమైపోయినప్పుడు దేవుడే మన నిరీక్షణ అయ్యుంటే ఆయన సమస్తం లయమైపోయినా మరలా తిరిగి స్తంభాలు నిలబెట్టగలిగిన వాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచిన హల్లెలూయా. బ్రతకడానికి ఒక్క ఆశ కూడా నా జీవితంలో లేదండి అంటావా? నువ్వు బ్రతకడానికి గంపెడు ఆశలు ఇస్తాడు నా యేసయ్య. ఆయన ద్వారానే నీకు నిరీక్షణ, ఆయన ద్వారానే నీ బ్రతుకుకు ఆశ. నా నిరీక్షణకు ఆస్పదం నీవే. నేను కనిపెడుతున్నానంటే క్రైస్తవ జీవితం నిరీక్షణతో కూడిన జీవితం. ఏనాడు నిరాశతో మాట్లాడకండి. నిరాశను మిమ్మల్ని ఏలనివ్వకండి. డిసప్పాయింట్మెంట్ కానీ, డిస్ట్రెస్నెస్ కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, ప్యానిక్ అటాక్స్ కానీ అలాంటి మీ జీవితంలో రాకుండును గాక. కారణం ఏంటో తెలుసా? దేవుడు మన హృదయాలను దేంతో నింపాడు చెప్పండి? నిరీక్షణతో నింపాడు. ఎప్పుడు యాక్టివ్గా ఉందాం, నిరీక్షణతో ఉందాం, దేవుని మీద నమ్మకాన్ని కలిగి ఉందాం, ఆయన యందు విశ్వాసాన్ని కలిగి ఉందాం. నిరీక్షణ విషయంలో ఏనాడు కూడా వెనకడుగు వేయొద్దు. బైబిల్ సెలవిస్తూ ఉంది, క్రీస్తు ప్రభు మీద మనం పెట్టుకున్న నిరీక్షణ అది ఎన్నడూ మనల్ని ఏం చేయదట? సిగ్గుపరచిన నిరీక్షణ. అలాంటి నిరీక్షణకు ఆస్పదం నీవే. దావీదు భక్తునికి ఉన్న అవగాహన ఎంత గొప్పదో చూడండి.